Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం తెల్ల క్వారీ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా పేరేచెర్ల గ్రామ వడ్డెర్ల ఆందోళన మైనింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్న వడ్డెర కార్మికులు. ఇబ్రహీంపట్నంలోని మైనింగ్ కార్యాలయం వద్ద వడ్డెర ప్రజాగళం ప్రెసిడెంట్ ఇడగొట్టు నాగేశ్వరరావు, వడ్డెర సొసైటీ ఆధ్వర్యంలో ఆందోళన. 40 వేళ్ల నుంచి తాము క్వారీ నడుపుకుంటూ 200 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయని, ఇప్పుడు రాజకీయం పలుకుబడితో ఒక వ్యక్తి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వారీ యజమాని పిల్లా వెంకటేశ్వరరావు తమ క్వారీలోకి వెళ్లకుండా అడ్డుకోవడం వల్లనే ఇప్పుడు తమ జీవనం గడవడం కష్టంగా మారుతోందని వాపోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు స్పందించి తమకు న్యాయం చేయాలని, లేకపోతే తమకు చావే శరణ్యమని వాపోతున్నారు. మైనింగ్ ఏడి చంద్రశేఖర్ తెల్లకోరి కార్మికుల సమస్యను పరిష్కరించేందుకు వారం రోజులు గడువు కోరారు. మైనింగ్ ఏడి చంద్రశేఖర్ పూర్తి నివేదిక పరిశీలించిన మీదట వడ్డెర కార్మికులకు తగిన న్యాయం చేస్తామంటూ హామీ ఇచ్చారు.
వడ్డెర కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సొసైటీలు పెట్టుకున్నా కూడా ఇబ్బందులు పడుతున్నారు. అతి ముఖ్యంగా గుంటూరు జిల్లా మేడికొండూరు తెల్లకారి కార్మికులు ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో చాలాసార్లు ప్రతిసారి ఉద్యమాలు చేసే క్వారీ సంపాదించుకుంటున్నారు సొసైటీ కార్మికులు. అయితే 13 నెలల నుంచి అగ్రిమెంట్ అయినటువంటి తెల్లక్వారీ సొసైటీ కార్మికులకు ఆ అగ్రిమెంట్ అయినటువంటి క్వారీ లేకపోవడానికి ఈ ప్రభుత్వం లేదా అధికారులు, రాజకీయ నాయకులకు అందరికీ మొరపెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా మేము ఈ విధంగా చేయకపోతే రెక్కాడితే కానీ డొక్కాడని మా వడ్డెర బతుకులు చిన్న భిన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే 2 రూపాయల నుంచి 10 రూపాయలు వడ్డీ తెచ్చుకొని 40 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాం. 40 లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చుకున్నది కట్టేదానికి లేక, వడ్డీకి లేక, పిల్లల్ని స్కూళ్ళు పంపించుకోలేక, డ్వాక్రా డబ్బులు కట్టుకోలేక, తినేదానికి లేక ఎంతమందికి చెప్పినా ఆ సమస్య పరిష్కరించలే. దయచేసి ఈ విషయాన్ని మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మైన్స్ మినిస్టర్ గారికి, సంబంధిత అధికారులు అందరికీ రాష్ట్రంలోని వడ్డెర్ల తరపున, అలాగే గుంటూరు జిల్లాలోని తెల్లక్వారీ కార్మికులందరి తరపున చేతులెత్తి దండం పెడుతున్నా. వాళ్ళకి జరిగేది కష్టంగా ఉంది. దయచేసి ఈ క్వారీకి దారి ఇవ్వకుండా అడ్డుపడుతున్న పివిఆర్ అనే ఒక వ్యక్తి, అది కూడా ఎందుకు అడ్డుపడుతున్నాడో అతని ఆధీనంలో లేదు. అది కూడా లీజ్ క్యాన్సిల్ అయింది, 2 సంవత్సరాల దగ్గర అయింది. అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. ఒక ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దారిని 1973 నుంచి ఆ దారిలో నడుస్తున్నారు. ఈరోజు అతన్ని పోనీకుండా అడ్డుపడి ఒక వ్యక్తిని గుంతలేకి తీసుకుపోయి 3-4 గంటల సేపు నిన్ను చంపేస్తానని చెప్పి బెదిరించినాడు. అందుచేత కార్మికులందరూ కూడా పైకెక్కడానికి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మరొకసారి నేను మన్నవించుకుంటున్నా, రాష్ట్ర వ్యాప్తంగా మీరు కొత్త జీవోలు తెస్తామంటున్నారు. జీవోలు కదా దేవుడరుగు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వడ్డెర కార్మికులు, సొసైటీ కార్మికులు బండల పైన పోలీసు వాళ్ళు కానీ మైన్స్ అధికారులు కానీ ఇబ్బంది పెడుతున్నారు. లోకల్గా మీ అధికారుల చేత కానీ మీ నాయకుల చేత కానీ మా వడ్డెలకు న్యాయం చేసే విధంగా మా అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు సారు, ముఖ్యమంత్రి గారు అందరి తరపున మిమ్మల్ని నేను కోరుకుంటున్నా, మాకు న్యాయం చేయండి. మా బతుకులకు, మా బిడ్డలకు దారి చూపించి మా కడుపుని నింపండి అని మరి మరి ఒకసారి మా అందరి తరపున నేను మనవి చేసుకుంటున్నా. ఇక్కడికి రావడానికి కారణం ఇబ్రాహీంపట్నంలోని ఆంజనేయ టవర్స్లో ఉన్నటువంటి మైన్స్ కార్యాలయానికి డైరెక్టర్ గారిని కలిసి మా బాధలు గతంలో చెప్పుకున్నాం, మళ్ళీ కూడా చెప్పినంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళము అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మీరు చేయకపోతే ఏం చేసుకుంటామా? వాళ్ళు చెప్పేది కూడా వినాలి. వాళ్ళ కష్టం ఎలా ఉంది, వాళ్ళు పైనుంచి దూకడానికైనా లేదా పెట్రోల్ పోసుకోవడానికైనా ఇక్కడే ఉండేదానికైనా సిద్ధపడే వచ్చారు. అన్నాలు కూడా తెచ్చుకున్నారు. ఏమ్మా నిజమా కాదా? ఇది వాస్తవం.
మేము ఇక్కడే ఉంటామండి, మాకు తేలేదాకా.
ఇది వాస్తవం. ఇది వాస్తవం. ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదు. చంద్రబాబు సారు మీడియా ద్వారా కానీ అధికారుల ద్వారా కానీ ఈ విషయం తెలుసుకొని మాకు పరిష్కరించేంత వరకు ఇదే ఆఫీసులో ఇక్కడే అందరము ఉంటామని మనవి చేసుకుంటున్నాం. ఇద్దరు ప్రజాగళం అధ్యక్షునిగా గతంలో కూడా ఈ వీళ్లకు 2008 నుంచి కూడా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి ద్వారా వీళ్లకు క్వారీ ఇప్పించబడ్డా. ఆ తర్వాత కూడా ఇదే విధంగా ఆ పొద్దు తాడేపల్లిలో కూడా జగన్మోహన్ రెడ్డి సజ్జల గారికి చెప్పితే వాళ్ళు వెంటనే పరిష్కారం చేయడం జరిగింది. మీరు కూడా మీ దృష్టికి మీడియా ద్వారా వస్తే తప్పనిసరిగా మాకు న్యాయం చేసి మా వడ్డెర బ్రతుకుల్ని, మా వడ్డెర కార్మికుల కష్టాన్ని, మాకు రావాల్సిన వాటాని, మా ఉన్నటువంటి హక్కుని మాకు కల్పించి న్యాయం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నా.
నేను ఒక సొసైటీ నెంబర్ని వెనక దారి నుంచి ఎక్కితే నన్ను తీసుకెళ్ళి పీఆర్ గుమ్మస్తా చిరంజీవి తీసుకెళ్ళి మామిడి తోటలో కూర్చోబెట్టి నన్ను గంట కూర్చోబెట్టి నన్ను బయటకు కూడా అన్నం పొద్దున్నే వెళ్ళి అన్నం కూడా తిన్న గంట కూర్చోబెట్టారు గంట సేపు. నువ్వు ఎందుకు ఎక్కావు? నా దారి నా కోరి నువ్వు ఎందుకు ఎక్కావు? ఏమిటి నీ దారి కదా, అందరికీ దారి ఫస్ట్ నుంచి ఎక్కుతున్నాం కదా దారి అంటే నాది అని చెప్పేసి గంట కూర్చోబెట్టి ఈసారి ఎక్కావా కూర్చోబెట్టి నిన్ను ఏం చేస్తాను నాకే తెలియదు బెదిరించాడు పీఆర్ గుమ్మస్తా చిరంజీవి.
నేను కోరి ఫీల్డింగ్ ఫస్ట్ నుంచి కోరి ఫీల్డింగ్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి?
నేను 10 సంవత్సరాలు కోరి చేస్తున్నాను. ఎక్కి ఆ దారి నుంచి వెనక నుంచి ఎక్కుతాను, బ్యాక్ సైడ్ నుంచి ఎక్కుతున్నాం. మేము ఎక్కుతుంటే మళ్ళీ వచ్చి చిరంజీవి తీసుకెళ్ళి గుమస్తా, పీవీఆర్ గుమస్తా నన్ను తీసుకెళ్ళి వాళ్ళ కూరలు కూర్చోబెట్టి గంట సేపు కూర్చోబెట్టాడు. తీసుకెళ్ళి ఈసారి ఎక్కావని నేను చంపేస్తాను బెదిరించి పంపించాను నన్ను. గవర్నమెంట్ దారి వస్తుంది కదా ఇది, ఇప్పుడు ఎక్కది ఆల్రెడీ ఒక నెలకి ఇచ్చా ఎక్కాం. ఇప్పుడు మిమ్మల్ని దగ్గర మాట్లాడించి ఆ రోజు ఎక్కినాక మళ్ళీ తర్వాత ఏం మాట్లాడినా ఏమని మళ్ళీ ఎక్కనీళ్ళు మమ్మల్ని. ఇక
కాలనీ అండి మాది.
ఒక నిమిషం ఆగమ్మా, ఒక నిమిషం అరబాండి. చెప్పమ్మా.
మాది పేరేచర్ల తెల్లకోరి కాలనీ మేము ఉండేది. వడ్డెర సొసైటీ మాది. 40 సంవత్సరాల నుంచి కూడా మేము ఆ సొసైటీలోనే బతుకుతున్నాము. ఇట్లాగే మా నాయకులు మారినప్పుడు ఊరికి వాళ్ళు పని చేస్తూ మాకు జీవనాన్ని మాకు ఇస్తూనే ఉన్నారు. మేము అట్టాగే బతుకుతూనే ఉన్నాము. కానీ ఇప్పుడు 16 నెలల నుంచి కూడా మాకు దారి లేదు. అగ్రిమెంట్గా చేయించుకున్నాం, మాకు గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బు కట్టాము, మాకు అన్ని రూళ్ళు, అన్ని పర్మిషన్లు, అన్ని అధికారులు రాసి ఇచ్చారు, లెటర్లు కూడా. కానీ పిల్ల ఆయన పిఏ గారు అయినా మా పీవీఆర్ మమ్మల్ని పైకి ఎక్కనీయకుండా, అది గతంలో చిన్నపిల్లలు ఒక గ్రామం ఉందండి అక్కడ. ఆ గ్రామము అది ఆ కొండ ఎవరు కాలవరు, అది దారి మాత్రం అటు సైడు. అటు ఆ దారిలో కూడా మేము ఎక్కుతుంటే ఎక్కకుండా గోతులు తీయటము, జనాన్ని తీసుకురావటం మా మీదకి, మా సొసైటీ అన్ని అధికారాలు తెచ్చుకున్నా కూడా మాకు పని ఎందుకు జరగట్లేదు? మాకు మటుకు న్యాయం చేసి మరి సీఎం గారు కూడా మేము అంతలకి వెళ్ళాము, లెటర్లు ఇచ్చాము, వెళ్ళాం. కానీ మరి ఎక్కడ కూడా మాకు న్యాయం జరగట్లేదు. వడ్డీ వడ్డీ తెచ్చుకొని తింటానే ఉన్నాం. ఈ వడ్డీకి ఇచ్చే ఈ వడ్డీలకి ఏం పనులు లేవు, వాళ్ళ అప్పులు ఎలా తీరుస్తారు అని డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మాకు రోగాలతో యాదులతో మేము అల్లాడిపోతున్నాం. ఇప్పటికే ఎప్పుడో వచ్చే షుగర్లు బీపీలు 30-40లోనే మాకు వచ్చేసినాయి ఆల్రెడీ. ఆలోచించి ఆలోచించి మేము ఇట్టా ఇంకా లేటు చేసి మా సమస్యను పరిష్కరించి మాకు దారిప్పించి పని ఇవ్వకపోతే మాత్రం ఈ రోగాలతో కొంతమంది చచ్చిపోతాం, ఏదో ఒకటి తాగి కొంతమంది చచ్చిపోతాం. అదే మాకు అందరు కూడా ఇది విని ఈడియాలు చూసిన తర్వాత కూడా మాకు ఈ పని కల్పించాలని, మాకు దారిప్పించాలని వాళ్ళు సీఎం గారిని కానీ అధికారులు కానీ అందరినీ కోరుకుంటున్నాం.
వడ్డెర సొసైటీ వాళ్ళది, పేరేచర్ల వడ్డెర సొసైటీ వాళ్ళది గుంటూరులో ఒక ఇష్యూ ఉంది, దారి ఇష్యూ. వాళ్ళకి లీజ్ ఇవ్వడం జరిగింది. పక్క వాళ్ళ లీజ్ నుంచి దారి అనేది ఫెసిలిటీ అడుగుతున్నారు. దాని ప్రకారంగా మనం ఒంగోలు ఏడిఎంజీ ఆర్వీఎస్ ఒంగోలుని వేయడం జరిగింది. ఆయన రిపోర్టు నెక్స్ట్ వీక్లో ట్యూస్డే నాడు ఇస్తామన్నారు. దాని మీద నెక్స్ట్ వీక్లో కంప్లీట్ చేసి దాని పరిష్కారాన్ని చేయడం జరుగుతుంది.
అంటే 18 నెలలుగా తిరుగుతున్నారు, మీరు పట్టించుకోవట్లేదు.
18 నెలలుగా కాదు, ఇది ఆల్రెడీ వాళ్ళకి లీజ్ ఇవ్వడానికి రికమెండ్ చేయడము అవన్నీ కూడా జరిగింది. సో ఆ ఇష్యూలో దారి అంటున్నారు వాళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు అది ఇప్పుడు అనుమతులు లేకుండా ఎవరైతే దారి ఇవ్వలేదో అతని మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అనుమతులు కాదు, అనుమతులు ఉన్నాయి కానీ ఉన్నాయి, అనుమతులు ఉన్నాయి అతను కూడా.
అతను కూడా ఉన్నాయండి పీవీఆర్? ఓకే.
కాబట్టి దానికి దీనికి దారి ఏర్పాటు చేయడం గురించి పక్క లీజు గురించి అడుగుతున్నారు. దాని మీద రిపోర్ట్ తెప్పించుకోవడం జరుగుతుంది. ట్యూస్డే నాడు రిపోర్ట్ తెప్పించుకొని ఆ వీక్లో ఫైనలైజ్ చేసి.
పీవీఆర్ అనే వ్యక్తికి కూడా అనుమతులు ఉన్నాయా సార్ క్వారీకి?
లీజులు ఉన్నాయి, లీజులు ఉన్నాయి, ఆల్రెడీ
లేవని చెప్పేసి అని అంటా ఉన్నారు సార్ వాళ్ళు లీజులో.
40 ఏళ్ళ నుంచి అదే పని చేసుకుంటున్నా
లీజులు ఉన్నాయి, వాళ్ళ రెవెన్యూ వస్తుంది,
సార్.
సార్.
లీజులు ఉన్నాయి అవి అక్కడ. సో వాటన్నిటిని కూడా ఎగ్జామిన్ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అది నెక్స్ట్ వీక్లో ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
ఈ పీవీఆర్ అనే వ్యక్తికి అధికారులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు సార్. అది
వాళ్ళ వర్షన్లో వాళ్ళు అంటున్నారు, కానీ ఇంపార్షియల్గా మనం చేయడానికే ఈ రిపోర్టు తెప్పించుకొని దాని మీద ఫైనల్ ఆర్డర్స్ ఇచ్చి దాన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ ఇప్పుడు మీ స్టేట్ మొత్తం వచ్చేసి ఏఎంఆర్ ఇచ్చారు కదా సార్ మొత్తం?
ఇక్కడ ఇష్యూ వరకే మాట్లాడు, ఇక్కడ ఇష్యూ వరకు.
ఏఎంఆర్ ఇచ్చారు కదా సార్?